చుట్టుముట్టు హైదరాబాదు, నట నడుమ చార్మినారు, Charminar కొమ్ము కింద
D J Raju M K R
నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ. చుట్టుముట్టు హైదరాబాదు, నట నడుమ చార్మినార్, చార్మినారు కొమ్ము కింద
D J Raju M K R
నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ.
D J Raju M K R
మంత్రగాళ్ళే వచ్చిరంట, మాయలెన్నో చేసిరంట, యంత్రాలే కాల్చిరంట, అమ్మ నిన్ను లేపిరంట. మంత్రగాళ్ళే వచ్చిరంట, మాయలెన్నో చేసిరంట, యంత్రాలే కాల్చిరంట, అమ్మ నిన్ను లేపిరంట. నా పొతులు మెగా పొతులు నరబలి నీకిచ్చిరంట, నా పొతులు మెగా పొతులు నరబలి నీకిచ్చిరంట. కత్తెర మీద కత్తెర లేపి
D J Raju M K R.
ఎదురు కోలు ఘాటాలు, గోలకొండ బోనాలు, వరుస వరుస బోనాలు, పల్లె పూల ఘాటాలు, పూల ఘటాలు, అమ్మ తల్లి పటాలు, నిమ్మ దండాలు, బాబు కోడి పుంజులు, గలగల గజ్జాలతోని, గనగన గంటాలతోని, డమడమ డప్పుళ్లతోని, పీపీ పీకాలతోని, ఎదురు కోలు ఘాటాలు, గోలకొండ బోనాలు. వరుస వరుస బోనాలు, పల్లె పూల ఘాటాలు. సింతనిప్పు కళ్ళను చూడు, పైకెగిరసిగను చూడు, మండుతున్న అగ్గిని చూడు, మహాశక్తి రూపము చూడు, ఒక చేత శూలము చూడు, గిరగిర గిర చక్రము చూడు, కళ్ళ కింద దుష్టుని చూడు.
తెలంగాణ బోనాలు పురస్కరించుకొని ఈరోజు గోల్కొండ బోనాల తర్వాత వచ్చేసి L B నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో మాల్ మైసమ్మ అమ్మవారి దగ్గర ఈరోజు బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతున్నది. దీనికి గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ప్రోత్సాహం చాలా బాగా ఉంది. పోలీస్ వారి సహకారం మంచిగా ఉన్నది, మున్సిపల్ శాఖ వారికి సంబంధించి వాళ్ళ సహకారం ఉన్నది. వచ్చే భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. వారి యొక్క కోరికలు, అన్ని యొక్క కోరికలు మంచిగా ఉండాలని చెప్పి, కోరుకున్న కోరికలు కోరుకోవాలని చెప్పి ఆ భగవంతుని సాక్షిగా అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.